వచ్చాడా?
ఎవరు వాళ్ళ
అవునా?
సత్యనారాయణ
నేనే ఇక్కడ ఉన్నాను, లోపలికి వెళ్దాం.
వెంకటేశ్వర స్వామినః పాదారవిందయో ఓం భైరవాయ నమః నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఓం వెంకటేశాయ నమః శ్రీనివాసాయ నమః లక్ష్మీపదే నమః అనామాయ నమః అమృతాంశాయ నమః జగత్సందాయ నమః గోవిందాయ నమః శాశ్వతాయ నమః ప్రభవే నమః శేషాద్రినిలయాయ నమః దేవాయ నమః కేశవాయ నమః జ్ఞానపంజరాయ నమః శ్రీమత్సక్షే నమః సర్వేశాయ నమః గోపాలాయ నమః పురుషోత్తమాయ నమః గోపీశ్వరాయ నమః పరంజ్యోతిషే నమః వైకుంఠపదే నమః అభయాయ నమః సుధాతరవే నమః యాదవేంద్రియాయ నమః నమః అచ్యుతాయ నమః పద్మినీప్రియాయ నమః ధర్మదే నమః సురపదే నమః నిర్మలాయ నమః దేవపూజితాయ నమః చతుర్భుజాయ నమః చక్రధరాయ నమః నిష్కలంకాయ నమః నిరంతకాయ నమః నిరంజనాయ నమః నిరాభాషాయ నమః చతుర్భాయ నమః నిరుపద్రవాయ నమః నిర్గుణాయ నమః గంగాధరాయ నమః సారంగపాణియే నమః నందగిరే నమః చక్రధరాయ నమః అనేకమూర్తే నమః వ్యక్తాయ నమః వ్యస్తాయ నమః పరమశివాయ నమః నమః కన్యాకృతార్థే నమః పీతాంబరధరాయ నమః నగాయ వనమాలినే నమః మృగస్తమస్తకాయ నమః అశ్వారుడే నమః ఖడ్గధారిణే నమః ధనార్థమస్తకాయ నమః కస్తూరితిలకధరాయ నమః నమః ఈశ్వరాయ నమః గుండాధీపతిస్య
నడవాలండి, నడవండి. ఇది ఇదేమో ఆలయం పేరు వస్తుంది. మీకు రసీదు మాత్రం నేను ఇగో అక్కడ మన వాళ్ళు రసీదు బుక్ ఉంది వాడు ఉంటే దాని మీద వీరికి రసీదు రాసి ఇచ్చింది.
చెప్పండి. ఉంది.
యాభై ఒక్క వెయ్యి పెద్ద పుస్తకాలు, రెండు రకాల పుస్తకాలు ఉంటాయి, అక్కడ ఇస్తారు.
పేరు జేబులో పెట్టుకున్నా పైసలు.
చేశారు బ్యాచ్ చేసి ఇంకో బ్యాచ్
మా దాని మీద నడవండి. ఇవాళ రష్ ఉంటుందని అనుకున్నా రాత్రి.
అయిపోయింది, అయిపోయింది, జోరు అయిపోయింది. ప్రకారం విశేష ఏదైనా వార్తలు ఇస్తాయి. ప్రకారం విశేష విశిష్టాయాం శుభ సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటాద్రి సమో దేవో నభూతో నభవిష్యతి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీలో వేయించేసినటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం, మరి స్వామివారి ఆలయ ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినదే. గత ఐదు రోజులుగా స్వామివారికి వేద హవనాలతో వేద మంత్రాలతోటి హోమం జరిగించడం, మరి నిన్నటి రోజు ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాలకు స్వామివారి యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ఆ తర్వాత స్వామివారి గర్భాలయంపై శిఖరంపై సుదర్శన చక్రాన్ని ప్రతిష్ఠించడం, ఆ తర్వాత ఎనిమిది గంటల యాభై నిమిషాలకు అంటే గంట సమయంలో పూట ధ్వజస్తంభ ప్రతిష్ట మొదలు కార్యక్రమాలు అన్నీ జరిగినాయి. భక్తులు ఎంతోమంది ఉదయం నాలుగు గంటల నుంచే దా దా తండోపతండాలుగా వస్తూ స్వామివారి ప్రతిష్టా మహోత్సవాన్ని చూడాలి, స్వామివారి ప్రతిష్ట తర్వాత మొదటి దర్శనం చేసుకోవాలని చెప్పంటూ ఉదయం నాలుగు గంటల నుంచి వెయిట్ చేసి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా వారు ఎండను కూడా లెక్క చేయకుండా, ఆకలి దప్పికలు కూడా లెక్క చేయకుండా ఎంతోమంది భక్తులు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూర్చొని ఉన్నారు. టీ టిఫిన్స్ ఇంట్లో ఉంటే టీ టిఫిన్స్ రెండు మూడు సార్లు చేసుకునేవారు. అలా లేకుండా స్వామివారి దర్శనం కావాలని చెప్పంటూ ఎంతోమంది భక్తులు వెయిట్ చేసి మొదటి దర్శనం ఒంటి గంట నుంచి ప్రారంభం చేశాము. ఐదు గంటల వరకు కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శించుకున్నారు. అదేవిధంగా నిన్నటి రోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఎంతో వైభవంగా జరిగింది. మన భద్రాచల క్షేత్రంలో ఉన్నటువంటి అర్చక స్వాములు అందరూ వచ్చేసి స్వామివారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొన్నారు. మరి మనకు భక్తులందరూ ఎందరెందరో కూడా చాలా సహాయం చేశారు. స్వామివారి ఆలయం కడుతున్నామంటే అయ్యా మేమున్నాము, మా వంతుగా మేము ఇది ఇస్తాము ఇది ఇస్తాము అని చెప్పంటూ వచ్చి స్వామివారికి వాళ్ళ శక్తి కొలది కూడా ఇచ్చారు. వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పని అదేవిధంగా కమిటీ వారి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈ నాలుగు రోజులు జరిగి ఈ ఐదు రోజుల పాటు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మీడియా బృందం మిత్రులందరూ కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని వారి కెమెరాలో కూడా బంధించి అందరికీ కూడా కళ్ళ ఇంట్లో ఇంట్లో రాకు గుడికి రాకుండా ఇంట్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు ఏదో ఇక్కడ కూర్చొని పూజ చేయించుకుంటున్నట్టుగా పూజ చేసుకునే విధంగా కూడా వారందరికీ కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా చిత్రీకరించి అందరికి చూపించారు. మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతటి వైభవం జరగాలంటే మరి మీ వల్లనే అవుతుంది, మీరు చేసేటువంటి ప్రచారం, మీరు చేసేటువంటి సహాయం వల్లనే అవుతుంది. వారు ప్రాతపూర్వకంగా చూపిస్తూ ఇది జరిగింది జరిగిందని చెప్పి రాయడం, మీరందరూ కళ్ళకు కట్టినట్టుగా చూపించడం, మీడియా బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి స్వామివారికి ఈ రోజున ప్రత్యేకంగా ఉదయం ఆరు గంటల నుంచి మొదటి రోజు మొదటి శనివారం తొలి దర్శనంతో మొదలైంది. భక్తులు కూడా ఎంతో మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి యొక్క అలంకారాన్ని, ఆ స్వామి యొక్క దృశ్యాన్ని చూసి ఎంతో ఆనందంతో తింటున్నారు. ఎందుకంటే గతంలో మనకు స్వామి చిన్నగా కిందికి ఉండేవాడు, తలకాయ ఉంచుకొని చూసేవాడు. అలా కాదు, ఇప్పుడు మనం నిలబడితే మన కను కళ్ళ దగ్గరికి స్వామివారి పాదాలు తాకుతున్నాయా అన్నట్టుగా విధంగా అంత ఎత్తుగా మనం నిర్మించుకున్నాము. దీనికి కారణం ఆ స్థపతి గారు ఈ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పని ఆ స్థపతి గారి సూచన మేము చేశాము. ఆ స్వామి గారు కూడా ఆ పైకి ఒక రెండున్నర అడుగుల పైకితో ఉండేసరికి ఎంతో అద్భుతంగా కనబడుతుంది. ఈ స్వామి మన స్వామినా అని చెప్పంటున్నారు, మన స్వామిని తీసి పక్కకు పెట్టారు అని చెప్పంటారు. కాదమ్మా, ముమ్మాటికి స్వామి ఆ స్వామి ఐదు సంవత్సరం యాభై సంవత్సరాల పాటు మన చేతుల మీద పూజలు అందుకున్నాడు. మళ్ళా ఇంకా రెండు వందల సంవత్సరాలు అయినా కూడా మనతోటి పూజలు అందుకోవడానికి ఆయన చిరునవ్వుతో చూడండి, మన కొత్త గుడి కట్టుకున్నాము. ఆ కొత్త గుడిలో కూడా నా ఇంట్లో నేనున్నాను, నేను నా భార్యలతో నేను ఇక్కడ నిలబడి ఉన్నాను, మీ అందరికి దర్శనమిస్తున్నాను, మీ అందరి కోరికలు తీరుస్తున్నాను చెప్పని ఇద్దరు దంపతులు ముగ్గురికి ముగ్గురు కూడా ఎంతో చిరునవ్వుతోటి వచ్చిన వారిని మన ఇంటికి వస్తే చుట్టాలను పలకరిస్తే కదా పలకరిస్తే కదా ఆ విధంగా స్వామివారు కూడా నవ్వుకుంటూ చిరునవ్వుతోటి వచ్చిన భక్తులందరికీ కూడా పరమ మందలిస్తున్నట్టుగా ఉంది ఆ స్వామివారి దృశ్యం. మరి భక్తులందరూ కూడా వీచేసి ప్రతి శనివారం కూడా వచ్చే దర్శనం చేసుకోవచ్చు. మరి స్వామివారి ఆలయం ఎన్ని రోజులు కదా, తొమ్మిది నెలల నుంచి కూడా భక్తులందరికీ కొంచెం ఇబ్బంది కలిగింది, భక్తులకు కలిగింది అందరికీ కూడా. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పూజ చేయడానికి కానీ స్వామివారి దర్శనానికి కానీ ఇబ్బందిగా ఉంది. అలాంటి ఇబ్బందులు ఏం లేవు. భద్రాచలంలో కాదు, ఖమ్మం డిస్టిక్లోనే ఇంత తరహా దేవాలయం ఎక్కడా లేదు. మరి ఇలా కట్టుకున్నామంటే దానికి కారణం ప్రజల భక్తులందరూ కూడా తమ వంతుగా ఎన్నో సహాయాలు అందించారు. బావిలో నీళ్లు తోడుతుంటే ఎలా వచ్చిందో మాకు డబ్బులు కూడా అలాగనే భక్తులు అడుగుతున్న కొద్దీ భక్తులు తమంతట మేము అడిగినది ఏం లేదు. మేము ఒక తిరిగితే ఒక వారం రోజులు తిరిగామా, మొత్తం స్వామివారికి రెండున్నర కోట్ల వ్యయంతో ఆలయ నిర్మాణం, యాభై లక్షలతోటి స్వామివారి ప్రతిష్ట, మొత్తం ముప్పై లక్ష మూడు కోట్లతోటి ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం జరిగిందంటే చెప్తున్నారు కదా, ఎంతటి కారణం భక్తులే. భక్తుల మీద నమ్మకంతో స్వామివారి మీద విశ్వాసంతో ముందుకు బయలుదేరేసి మేము ఇంతటి గుడిని కట్టుకున్నాము అని భక్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ గోవిందా గోవిందా.